హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మనం కట్టెల పొయ్యిని వాడి నాటుకోడి పులుసుని న్యాచురల్గా తయారు చేసుకుందాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే రైట్, స్టార్ట్ చేద్దాము.
అలా కారు అంటున్నారేమో, కారు ఏమరి గుడ్డీని కనుక్కోండి. కారు పంపుతున్నట్టు.
ఇలా రెడీ అవుతుందండి పేస్ట్. దీనిని పక్కకు తీసుకొని తాలింపులో వేసుకోవడానికి కొన్ని పచ్చి టమాటా ఉల్లిపాయ ముక్కలు ఉంచుకున్నామండి. దీని తర్వాత పొయ్యిలో తాలింపు పెట్టేసుకుందాం. ఇలా మొత్తం తుడిచేసుకొని ఇలా మిక్సీలో నూరిన దానికన్నా ఇది చాలా బాగుంటుంది. తర్వాత చికెన్ను చాలా శుభ్రంగా కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కుంటేనే చాలా మంచిది. ఎలా పడితే అలా యూజ్ చేయకూడదంటే చికెన్ శుభ్రంగా కడుక్కొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి.
అయ్యగారు.
ఇలా వేరే గిన్నెలో తీసుకున్న తర్వాత మనకు ఏ వంట చేసుకుంటాం ఆ వంట గిన్నెలో గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలండి. కట్టెలపై రెడీ చేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడెక్కాక జీలకర్ర వేసి వేయించుకోవాలి. నూనె వేడెక్కడానికి టైం పడుతుంది. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఎక్కువ నూనె వాడకుండా తగినంత నూనె వేసుకొని జీలకర్ర వేసుకోండి.
అయ్యే
జీలకర్ర వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేసుకోండి.
కంటీరా.
ఇందాక మనం రోట్లో నూరింది నూనె ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కరివేపాకు అవి వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలండి. సిరప్ మనం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి ముద్దని.
ఇలా పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుందండి. తర్వాత దీనిలోకి సరిపోను పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగా పడుతుంది నీచు వాసన రాకుండా ఉండడానికి.
ముక్కలు నీళ్ళలో ఉడకబెడతారు. తర్వాత నూనెలో వేసుకొని వేస్తే సరిపోయింది.
ఇలా పసుపు వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత
సరిపోయింది.
ఉప్పు, కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు చాలా టేస్ట్ ఉంటుంది. సాల్ట్ ఉప్పు యూస్ చేయకండి. మ్యాక్సిమం కల్లుప్పు వాడడానికి ట్రై చేయండి. It's good for health. And salt ఉప్పులో chemicals కలుపుతారంటండి, గడ్డగట్టుకు నీరైపోకుండా ఉండడానికి. ఇలా ఇది పచ్చివాసన పోయేదాకా వేయించిన తర్వాత చికెన్ వేసుకోవాలి. స్మెల్ చాలా బాగా వస్తుందండి, లుకింగ్ సో నైస్. తర్వాత మనం దీనిలో చికెన్ యాడ్ చేసుకోవాలి. ముక్కలను చిన్నగా కట్టుకోవాలి, నాటుకోడి కదా గట్టిగా ఉంటుంది.
పీడశాఖ వచ్చేయాలి.
వేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి.
కొంచెం ముక్కలు కొంచెం
దీంట్లో ఒక వీడియో క్లిప్ మిస్ అయిందండి. అది నిమ్మకాయ పెట్టి కడగాలండి చికెన్ని కూడా. అలా నిమ్మకాయ పెట్టి కడిగితే నీచు వాసన అనేది కూర రాకుండా ఉంటుందండి. నిమ్మకాయ పిండేసిన తర్వాత అది కూడా వాటర్తో కడగాలండి. అలా కడగడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది చికెన్. నాటుకోడి హెల్త్కి మంచిదండి. బయట కోడులు అవి యూజ్ చేయకండి మ్యాక్సిమం, అవి చాలా డేంజర్ అండి. లేడీస్కి చాలా ప్రాబ్లం అవుతుంది.
మామయ్య మూత తీసుకురా.
Effect on the ladies health mainly.
Tippu బాగా ఇది సరిపోయింది మాకు.
ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత మూత తీసి దాంట్లో కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు కారం వేసుకుంటే కారం ఉన్న పచ్చివాసన పోతుంది అండ్ ముక్కకి కారం పడుతుంది.
ముక్కకి కారం, ఉప్పు కారం పడితే చాలా బాగుంటుందండి. ఉప్పు కారాలు ముందే వేయకపోతే ముక్క చాలా చప్పగా ఉంటుంది. సో కొంచెం ముక్క కొంచెం వేగిన తర్వాత కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా ముందే వేసుకోవాలండి. దింపే ముందు గరం మసాలా వేసుకోవాలండి. ముక్క చాలా బాగుంది చూడడానికి. మ్యాక్సిమం వాటర్ అంతా అయిపోయిందండి. కొంచెం అడుగంటనివ్వాలి. అడుగంటనిస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం లైట్గా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. It's looking nice. Next ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని తీసుకొని చాలా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకోవాలి. చూడండి అసలు ఎంత గ్రీనిష్గా ఉందో, చాలా ముద్దు వస్తుంది కదా. కోసుకొని దాంట్లో వేసుకోవాలండి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత వాటర్ అంతా అయిపోయాక కొంచెం అడుగంటనిచ్చాక వాటర్ పోసుకోవాలండి సరిపోను.
వరి పొలానికే కొట్టాలి మందు. అక్కడ గుడూరు కాడ వాటికెళ్ళి కొట్టాలా, ఇక్కడ ఊళ్ళో 2 ఎకరాలకు కొట్టాలా తూరు పక్క మందు కూడా.
నాటుకోడి కదా గట్టిగా ఉంటుంది, కొంచెం వాటర్ పడుతుంది. తర్వాత సరి చేసుకోవాలి, ఉప్పు కారాలు సరి చేసుకొని
చర్చికి కొట్టమంట, వరి పొలాలకి కొట్టాలంట. పుస్తకాలు.
మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలండి. తర్వాత దీనిలోనే అప్పుడు గరం మసాలా వేసుకోవాలండి.
నాదేముంది, నువ్వు రావటమే.
పై మసాలా అంటారు కదా, అది వేసుకోవాలి. చాలా ముక్కకి చాలా బాగా పడుతుంది. అలా పట్టిన తర్వాత మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలండి. ముక్క మెత్తగా ఉడికేదాకా అలా ఉంచాలి. Looking delicious, so nice, yummy. రాగి సంగటి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. దింపే ముందు కొత్తిమీర చల్లుకోండి. కొత్తిమీర చల్లుకొని దించుకోండి. అండ్ నా ఛానల్ వీడియోస్ మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముందు ముందు కొట్టకుండా ఊరేళ్ళి చూస్తా.
Okay friends, thank you friends, thank you for watching. Bye bye. Thank you for watching. Please share, like, subscribe. Bye friends.